Hi to all అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సను ఏమి కావాలని కోరుకుంటున్నారో మీకు తెలుసా? ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే నేను షఫల్ చేస్తున్నాను, వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫస్ట్ ఎనర్జీ హెర్మెట్ వచ్చిందండి. సెకండ్ వన్ ఏమో టెన్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. థర్డ్దేమో ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫోర్త్దేమో కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. ఫిఫ్త్దేమో ఏస్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చింది. సిక్స్త్ కార్డ్ ఏమో సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్దేమో పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. ఎయిత్దేమో త్రీ ఆఫ్ సోర్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. నైన్త్ది ఫైవ్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. టెన్త్ది పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మీ పర్సన్ ప్రజెంట్ ఉన్న లైఫ్లో అయితే ప్రజెంట్ అయితే చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారండి. ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో వారు ఉన్నారు. అందుకే వారికి ఇప్పుడు అంటే వారి దగ్గర లేనిది కావాలని మీ వ్యక్తికి అయితే అనిపిస్తుంది. వారి దగ్గర లేనిది, వారి లైఫ్లో లేనిది వారికి కావాలి అని అనిపిస్తుంది. వారి దగ్గర ఎట్ ప్రజెంట్ ఏం లేదండి. వారికి ఇప్పుడు అన్నీ కావా అంటే వారు కోరుకున్న జీవితం కోసం వారైతే వెళ్ళడం అనేది జరిగింది. వారి లైఫ్లో కావాలని మీకు స్పేస్ పెట్టి మిమ్మల్ని ఇబ్బందుల పాలు గురి చేసి మీరు వద్దు అనుకొని మీ నుంచి ఒక డిస్టెన్స్ సపరేషన్ సిచ్యువేషన్ అనేది ఏర్పరచుకొని మరీ వెళ్ళడం అయితే జరిగింది. అలాంటి మీ వ్యక్తి ఇప్పుడు తను ఫీల్ అవుతూ ఉన్నారు. ఎందుకు ఫీల్ అవుతూ ఉన్నారంటే వారి జీవితంలో కావాల్సిన సంతోషం, ఆనందం అనేది చూడడం లేదు. నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేస్తూ ఉన్నారు. అది ఫిజికల్గా, మెంటల్గా ఎప్పుడు ఈ వ్యక్తిని ఎవరో ఒకరు నిందిస్తూ, తిడుతూ, హెల్త్ ఇష్యూస్ తోటి మీ పర్సన్ అయితే ప్రాబ్లమాటిక్గా తన లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. అందువల్ల ఈ వ్యక్తి ఇప్పుడు ఏం కోరుకుంటూ ఉన్నారంటే సంతోషకరమైన ఫ్యామిలీ అనేది కావాలని ఈ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ నెగిటివ్ సిచ్యువేషన్ అనేది చూస్తూ ఉన్నారు కాబట్టి సంతోషకరమైన ఫ్యామిలీ అనేది ఉండాలి అని కోరుకుంటూ ఉన్నారు. అది మళ్ళీ మీతోటే ఉంటుంది అని వ్యక్తి అయితే భావిస్తూ ఉన్నారు. మీ పిల్లలని కూడా తనైతే టార్చర్ అయితే పెట్టడం అనేది జరిగిందండి. మీరు ఇప్పుడు సింగిల్ పేరెంట్గా ఉంటున్నట్లయితే మీరు చాలా ఇబ్బందుల పాలైతే అవుతూ ఉన్నారు. మీ గోడు వినే నాదుడే లేరండి. అంటే అలాంటి సిచ్యువేషన్లో మీరున్నారు. అంటే ఇప్పుడు తను ఎలా బిహేవ్ చేశారంటే, నేను మీకు అన్ని సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశాను కానీ మీరే నాతోటి ఉండట్లేదు అనే విధంగా మీ వ్యక్తి మిమ్మల్ని పోర్ట్రేట్ చేసి చెప్పారు. చేసుకుంటూ మిమ్మల్ని ఇబ్బందుల పాలు పెడుతూ మీకు చాలా పెయిన్ అనేది అయితే ఇచ్చారు. మీరు తను పెట్టిన పెయిన్ అనేది మర్చిపోవడానికి మీకు చాలా కాలం అయితే పట్టిందండి. తన నుంచి మీరు సెపరేషన్లోకి వచ్చేసి కూడా ఎగ్జాక్ట్లీగా ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ చూపిస్తుందండి. ఫోర్ అండ్ హాఫ్ పీరియడ్ అయితే ఫోర్ ఇయర్స్కి ఎబోనే, ఇంకా తక్కువ అయితే లేదు, అంత పీరియడ్ అయితే చూపిస్తుంది. అన్ని రోజుల నుంచి ఇప్పుడు ఇంత ఇంత పీరియడ్ నుంచి కూడా మీరు పిల్లల్ని సాక్కుంటూ మీ లైఫ్లో మీరు వండుకుంటూ మీరు చాలా పెయిన్ బర్డెన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. ఎంతో ఏడ్చారు, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపారు. నేను ఎలా ఈ జీవితాన్ని ముందుకు నెట్టుకెళ్తా అనే విధంగా మీకు మీరు ధైర్యం తెచ్చుకుంటూ కొన్ని సందర్భాలలో మీరు అంటే మీ యొక్క దుఃఖాన్ని ఎవ్వరికి చెప్పుకున్నా కానీ వాళ్ళు మిమ్మల్ని హేళనగా చూసి ఎంతో ఏడ్పించిన సిచ్యువేషన్స్ కూడా ఉండడం అయితే జరిగింది. తన లైఫ్ తాను, తన దారి దా తాను, తన ధోరణి తాను అనే విధంగానే ఉన్నారు. కానీ మీకైతే ఎప్పుడు కూడా మీ వ్యక్తి నేనున్నాను అని చెప్పిన రోజైతే లేదు. ఇప్పుడు అలాంటి వ్యక్తి మీకు పెయిన్ ఇచ్చింది తనకి గుర్తుకొస్తుంది. తనకిప్పుడు మళ్ళీ మీరు కావాలని కోరుకుంటూ ఉన్నారండి. మీ పర్సన్ మీతోటి సంతోషం అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే నెగిటివ్ సిచ్యువేషన్లో నుంచి బయటపడుతూ ఉన్నారు, హీల్ అవుతూ ఉన్నారు. తన లోపల ఉన్న ఒక అగ్ని లాంటి కోపాన్ని మళ్ళీ అది మీద మిమ్మల్ని చూస్తేనే తగ్గుతుంది అనే విధానానికి మీ పర్సన్ అయితే వచ్చేసారు. అందుకు రీజన్స్ చాలా ఉన్నాయి. తను చూజ్ చేసుకొని వెళ్ళిన థర్డ్ పార్టీస్ కూడా తనకు కొంత పెయిన్, ఇవ్వడం అనేది జరిగింది. దానివల్ల కూడా మీ వ్యక్తి ఇక నాకు ఈ లైఫ్ వద్దు అనే స్టేజ్కి రావడం అయితే జరిగింది. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళని వాళ్ళకి అక్కడ సిచ్యువేషన్స్ నుంచి వాళ్ళ నుంచి పూర్తిగా let go చేసి మీ వైపుగా బయలుదేరాలనే ఉద్దేశం, ఆ ఇంటెన్షన్స్తో మీ వ్యక్తి ఉన్నారు. మీ వ్యక్తి మిమ్మల్నే కోరుకుంటున్నారు. ఇప్పుడు మీ యొక్క వ్యక్తి కళ్ళకి మీరు ఎలా కనబడుతూ ఉన్నారంటే చాలా విలువలతోటి కూడిన జీవితాన్ని మీరు ఎలాంటి ఎథిక్స్ వాల్యూస్ అనేది లేకుండా ఎవరి కోసమో యుద్ధం చేస్తున్నట్టు, ఆ చేసిన దానికి అర్థం పర్థం అనేది లేదు. ఆ విధంగా మీ వ్యక్తి జీవితం అయితే ఉంది. అంటే తను ఇప్పుడు ఏ అంటే ఏ వ్యక్తి అయినా తన యొక్క భార్య బిడ్డల కోసం కష్టపడితే అది చూడముచ్చటగా ఉంటుంది. తన ఫ్రెండ్స్ కోసం కానీ, తన ఫ్యామిలీ కోసం కానీ, లేదంటే తన లైఫ్లో ఉన్న ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కోసం కానీ వీళ్ళు విపరీతమైన సాక్రిఫైజెస్ చేస్తే వీళ్ళ వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ ఎలా ఉంటుందంటే అంత బాగుండదు. అంటే అంటే చూడ్డానికి బాగోదు. అది వాళ్ళ యొక్క పర్సన్ అని వాళ్ళు ఎగ్జిబిట్ చేసుకొని చెప్పలేరు, ఎక్స్పోజ్ చేసుకోలేరు. ఎందుకు అనంటే వాళ్ళకు ఎంత చెప్పినా వాళ్ళ స్థానాన్ని సొసైటీ అనేది యాక్సెప్ట్ చేయదు. కాబట్టి అది ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలోకి వచ్చేసింది. అంటే ఒక వాల్యూస్ అంటే థర్డ్ పార్టీ కూడా పెయిన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే థర్డ్ పార్టీకి ఈ పర్సన్ అన్నీ ఇచ్చి లైఫ్ అనేది ఫుల్ఫిల్ చేయాలి. ఈ పర్సన్ నుంచి వాళ్ళు కూడా మీ నుంచి మీ వ్యక్తి ఎలాగైతే అన్ని each and one every one లాక్కోవడం చేశారో థర్డ్ పార్టీస్ కూడా మీ యొక్క వ్యక్తినికి అలాంటి జీవితమే ఇవ్వడం అనేది చేశారు. చేయడం వల్ల కూడా మీ పర్సను అన్నీ మళ్ళీ కోల్పోయి అంటే ఇప్పుడు ఒంటరిగా అయితే నిలి నిల్చొని అలసిపోయి ఒక నెగిటివ్ ఎనర్జీ తోటి అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. తను ఏం కావాలనుకుంటున్నారో తన లైఫ్లోకి వాళ్ళని ఎందుకు రానిచ్చాను థర్డ్ పార్టీస్ను, వాళ్ళు ఏ పర్పస్లోకి నా లైఫ్లోకి వచ్చారు అనే ఇంటెన్షన్స్ అయితే తనకైతే అర్థమవుతున్నాయి. నేను చాలా తప్పు చేశానని పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే థర్డ్ అంటే మీ యొక్క వ్యక్తికి అయితే ఉంది. థర్డ్ పార్టీని వదిలేయాలనుకుంటున్నాడు. తను పూర్తిగా మిమ్మల్నే కోరుకుంటున్నారు. కింగ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందంటే మీ పర్సన్ ఒక రకంగా చెప్పాలనంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒక విడుశ్రీ లేదా భార్య కానీ భర్త కానీ అందులో ఒకరు లేకుంటే పూర్తిగా ఈ లోకంలో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోవడం అనేది జరిగితే వాళ్ళు ఎలాంటి లైఫ్ అనేది లీడ్ చేస్తారో మీ యొక్క పర్సన్ కూడా అలాంటి జీవితం అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ గతంలో మిమ్మల్ని అయితే మామూలుగా చేయలేదండి. అంటే మిమ్మల్ని అవమానించారు, తిట్టారు, ఫిజికల్గా మెంటల్గా హరాస్మెంట్ చేసి కూడా తన పంతం అనేది నెగ్గడానికి తన వ్యక్తి అంటే తన కుటుంబీకుల ముందు మిమ్మల్ని హేళన చేసి తక్కువగా చేసి మిమ్మల్ని వదిలించుకోవడానికి రకరకాల ప్రయత్నం అనేది చేశారు.
బట్ ఇప్పుడు అలాంటి పర్సనే మిమ్మల్ని కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్ తోటి మారుతూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. మళ్ళీ లైఫ్ సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే ఇంబ్యాలెన్స్ చేసింది తనే, మళ్ళీ బ్యాలెన్స్ అన్ని అంటే అన్నీ ఈక్వల్గా చేయాలి అని చూసేది కూడా ఆ వ్యక్తే. అంటే ఏం చేస్తే అంటే మీ వ్యక్తి చాలా క్లెవర్ అండి. అంటే నెగ్గే దగ్గర నెగ్గడం, తగ్గే దగ్గర తగ్గడం, అంటే తన పంతం నెగ్గించుకోవడానికి ఎదుటి వ్యక్తులకి ఆకర్షించడం, అంటే డబ్బు పరంగా ఆకర్షిస్తారు. వాళ్ళు విన వాళ్ళు వినే వరకు ఈ వ్యక్తి వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయడం అనేది జరుగుతుంది. ఏదో ఒక రకంగా డబ్బు రూపేనా, లేదంటే ఇప్పుడు తనకి ఫిజికల్గా పడిపోయారనుకోండి ఆ వ్యక్తులు, వాళ్ళతోటి ఫిజికల్గానైనా ప్యాచప్ కావడానికి మీ వ్యక్తి మొహమాటం అనేది చూపెట్టారు. అలాంటి పర్సన్ అనమాట. డబ్బు ఏదైనా అంటే ప్ర ప్రతి ఆ మనిషికి ఎలాంటి వీక్నెస్ ఉంది అంటే కొందరు కామానికి పడిపోతారు, కొందరు డబ్బుకు పడిపోతారు, కొందరు పొగడ్తలకి పడిపోతారు. ఆ వ్యక్తి యొక్క క్వాలిటీస్ అనేటిది మీ పర్సన్ పసిగడతారు. పసిగట్టి ఆ వ్యక్తిని తన దారిలోకి మరలించుకోవడం అనేది చేస్తారు. మరి మమ్మల్ని ఎలాంటి ఇంటెన్షన్స్ తోటి వద్దనుకున్నారు అని అంటే మీ లైఫ్లో మీరు తనని తను కోరుకున్న విధంగా మీరు తనని ఎంటర్టైన్మెంట్ అయితే చేయలేదు. అంటే తను మీ లైఫ్లోకి వచ్చిందే ఆల్రెడీ మీకంటే ముందు తనకి ఎంగేజ్మెంట్ అయి ఉండొచ్చు, లేదా ఏదైనా క్యాన్సిల్ అయ్యి ఉండొచ్చు. ఇలా తను ఒక లైఫ్ అయితే చూడడం అయితే జరిగింది. లేదంటే ఏదైనా love failures situation, other person లైఫ్లోకి వెళ్ళిన తర్వాత ఒక జీవితం అనేది చూసి తను మీ జీవితంలోకి రావడం అయితే జరిగింది. మీ పర్సన్ ఫస్ట్ తనకి ఫస్ట్ పర్సన్ అయితే మీరు కాదు, తను ఎమోషన్స్ షేరింగ్ చేసుకున్న పర్సన్ మీరు కాదు, తను ఫిజికల్గా కనెక్ట్ అయింది మీతోటి అయితే కాదు. అంటే మేము మీతోటి మ్యారేజ్ బంధం ఉన్నా కానీ తను మీకంటే ముందు వేరే జీవితం అనేది చూడడం అనేది జరిగింది. అంటే తనకి చాలా జీవిత అనుభవం అనేది కూడా ఉంది. మీ పర్సన్కి మీకు అయితే ఎగ్జాక్ట్లీగా ఫైవ్ ఇయర్స్ అయితే తేడా అయితే అయి ఉంటుంది. ఇద్దరి మధ్యలో స్పేస్ కూడా మీ పర్సన్ కంటే మీరు ఫైవ్ ఇయర్స్ చిన్నవాళ్ళన్నా అయి ఉండాలి, లేదా పెద్దవాళ్ళన్నా అయి ఉండాలి. మీ వ్యక్తిది మీది twenty five to forty five మధ్యలో అయితే మీ యొక్క ఏజ్ అనేది అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆ పర్సన్ సిచ్యువేషన్స్ అన్నీ బ్యాలెన్స్ అనేది చేసి ఒక పాజిటివ్ జీవితం అనేది గడపాలి, రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు మీతోటి. తనలో ఉన్న కోప అన్ని మొత్తము ఏ విధంగానైనా అణగదొక్కుకొని చల్లార్చుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనకి మేబీ లీగల్గా యాక్సెప్ట్ చేయబడిన ఒక రిలేషన్ అయితే అయ్యి ఉండొచ్చు. అంటే ఎన్ని రోజులు గడిపినా కానీ, అంటే ఏ అంటారు కదా, ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుందనేసి. అంటే అలాంటి కొన్ని వేళల వద్దు, నేను ఎంతకైనా దిగజారుతా అనుకునే వ్యక్తి కూడా తను మళ్ళీ ఎందరి లైఫ్లోకి, ఆ ఎక్స్ట్రా మ్యారిటల్ లైఫ్లోకి ఒక డ్రెస్ల మాదిరిగా వెళ్ళినా కూడా, అంటే ఈ డ్రెస్ నచ్చకుంటే ఇంకొక డ్రెస్ వేసుకోవడం ఇలా చేస్తారండి. ఇలా నిజ జీవితంలో జరుగుతూ ఉన్నాయి నవే డేస్లో. అలాంటి పర్సన్స్ కూడా ఉన్నారు. మీ వ్యక్తి కూడా అలా వెళ్ళినా కూడా ఏంటి ఇదేమైనా ఎవరికో ఒకరికి ఏదో ఒక సమయంలో ఎదురు దెబ్బ, అది తనకి కూడా తను నమ్మిన బంధం కూడా ఇతనికి ప్రతి ఒక్కరు కూడా హార్ట్ఫుల్గా ఉండరు కదా. ఇతను హార్ట్ఫుల్గా వెళ్ళొచ్చు మిమ్మల్ని వద్దని మిమ్మల్ని చీటింగ్ చేసి, కానీ తన లైఫ్లోకి వచ్చిన వాళ్ళు తనని హార్ట్ఫుల్గా ప్రేమించాలని రూల్ ఏం లేదు కదా. ఈ పర్సన్కి మీరు ఎలాగ ఆప్షన్గా ఉన్నారో ఈ వ్యక్తి వాళ్ళకలా ఆప్షన్ అయి ఉండొచ్చు. అక్కడ హార్ట్ బ్రేక్ జరిగి మీ పర్సన్ ఫైనాన్షియల్గా ఇబ్బందులు అనేది ఎదుర్కొన్నారండి పక్కాగా. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ చూపిస్తుంది. మనీ వైజ్గా లాస్ కావడం అంటే మీ నుంచి ఎప్పుడు కూడా అన్నీ లాక్కొని మీకు ద్రోహం అయితే చేసి మిమ్మల్ని హార్డ్ వర్క్ చేపిచ్చి మీకు ద్రోహం అనేది చేసి దెబ్బ అంటే ఇలా ఉంటుంది, మనుషుల యొక్క ప్రాక్టికల్ నిజ స్వరూపం ఇలా ఉంటుంది, ఎమోషన్స్ వైజ్గా జీవించొద్దు అని మీకు బుద్ధి చెప్పి మరీ మీ పర్సన్ మీ నుంచి మూవ్ ఆన్ అయి let go చేసి వెళ్ళారు. అలాంటి వ్యక్తిలో మీరు పరివర్తన తీసుకురాగలిగారు వ్యూవర్సు. ఎలాగనంటే మీరు ఏం చేయలేదండి, తనను తనను బెగ్ చేసుకొని చేసుకొని కూడా మీరైతే అలసిపోవడం అయితే జరిగింది. అంటే తన ప్రేమ కోసం మీరు ఎంతో ప్రాధేయపడ్డం అనేది అయితే జరిగింది. కానీ మీ యొక్క ప్రేమ, మీ ఎమోషన్స్ తనకి చాలా చీప్గా కనబడ్డాయి. అంటే తను ప్రాక్టికల్గా తను అన్నీ ఉన్న ఒక మహారాజులాగా చాలా యాటిట్యూడ్ అయితే చూపెట్టేవారండి కింగ్ ఆఫ్ సోర్స్. మీ యొక్క వ్యక్తి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మహా గర్వం, మహా అగ్రెసివ్నెస్, ఎప్పుడు కోపం ఇలా ఉంటారనమాట. అలాంటి వ్యక్తులను మీరు మీ యొక్క అంటే మీ జీవితం మీరు గడుపుకుంటూ మీ ప పని మీరు కొనసాగిస్తూ అంతా డివైన్ పైన వదిలేసి మీరు ముందుకైతే వెళ్తున్నారు. ఏదో ఒకరోజు దేవుడు కరుణించకపోతారా అనే దృక్పథం ధోరణి అనేది ఉంటుంది కదా, అది ఇప్పుడు మీ వైపుగా టర్న్ అయితే అయ్యింది. సెవెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అన్ని విధాలుగా లాస్ అయ్యారు. మీ యొక్క వాల్యూ కూడా యూనివర్స్ వారికి చూపెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు మీ యొక్క వ్యక్తి అయితే పూర్తిగా మళ్ళీ మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. వారి లైఫ్లో ఉన్న వాళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పాలని అయితే చూస్తూ ఉన్నారు. చాలా వేగంగా కూడా రావాలి, సిచ్యువేషన్స్ అనేటి బ్యాలెన్స్ అనేది చేయాలి అని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక నేను తప్పు చెయ్యను అని కూడా ఈ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు ప్రపోజల్ అనేది పెట్టాలి. గతంలో మీకు ఇమ్మెచ్యూర్డ్గా ప్రపోజల్ అనేది పెడుతూ మీకు చాలా పెయిన్ ఇచ్చేవాళ్ళండి. డబ్బు మీ అయితే లాక్కోవడం ఎంతసేపు కూడా మీరు తనకి ఒక నిధి లాంటి వాళ్ళు అన్నమాట. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళినందుకు కూడా ఈ పర్సన్ అయితే బ్యాడ్ లైఫ్ అయితే చూడడం అయితే జరిగింది. తను బంగారాన్ని వదిలిపెట్టుకొని ఒక రంగురాళ్ళ వెంట కూడా పరిగెత్తడం అనేది జరిగింది. అలా వెళ్ళినా కూడా తన లైఫ్లో తను కోరుకున్నదైతే ఇప్పుడు దక్కలేదు. దక్కపో దక్కకపోగా ఇంకా హార్ట్ బ్రేక్ కూడా జరిగింది. అందువల్ల మళ్ళీ మీ పర్సన్ మీకు ప్రపోజల్ చేయాలి, కానీ మీకు హార్ట్ బ్రేక్ చేసిన విధానం, తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిన విధానం తనకి గుర్తుకొస్తుంది. తను కావాలని ఇంటెన్షన్ తోటి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని నాకు వారే లైఫ్, నువ్వు మీరు వద్దు అనే విధంగా మిమ్మల్ని తెగించేసి చెప్పడం అనేది జరిగింది. అది ఇప్పుడు ఆ వ్యక్తికి గుర్తుకొస్తుంది. మీరు ఎమోషన్స్ లవ్ కేర్ ఇస్తుంటే తను థర్డ్ పార్టీకి ఇస్తూ మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారండి. అంటే మీ యొక్క వ్యూవర్స్ యొక్క అంటే మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అంటే కొందరు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఫస్ట్ నచ్చిన తర్వాతనే మ్యారేజా లివింగ్లోకి రావడం అనేది జరుగుతుంది. వాళ్ళను వదిలించుకోవాలంటే వీళ్ళు ఎంత తెలివైన అస్త్రం వాడతారంటే వాళ్ళని అది ఫిజికల్గా వాళ్ళ యొక్క బాడీ ఫీచర్స్ని యూటిలైజ్ చేసుకొని తిట్టుకుంటూ అబ్యూజ్ మాటలు అనేది మాట్లాడతారు. సెకండ్ థింగ్ డబ్బు పరంగా, అంటే వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఆర్థిక స్థితిగతుల గురించి నువ్వెంత, నీ లెక్క ఎంత, నీ స్టేటస్ ఎంత, నా దాంట్లో నువ్వెంత, అట్లానే వీళ్ళ ఏం వాళ్ళకి పెట్టారండి. ఈ వ్యూవర్స్ యొక్క సొమ్మే వాళ్ళు తింటారు కానీ వాళ్ళ నుంచి సింగిల్ ఎంపీ కానీ ప్రాఫిట్ కానీ బెనిఫిట్ కానీ ఏది ఉండదు. అంటే వీళ్ళ లైఫ్ ఎలా మారిపోతుందంటే వ్యూవర్స్ దగ్గర డబ్బిచ్చి ఒక శనిని కొనుక్కున్నట్టుగా అవుతుంది. అలా వీళ్ళ వీళ్ళే ఆ వ్యక్తుల ద్వారా పెయిన్ వీళ్ళు అనుభవిస్తారు. అంటే చెయ్యని తప్పుకు నిందించబడతారు, డబ్బు లాస్ అవుతారు. ఆ వీళ్ళు ఏంటంటే ఆ రిలేషన్షిప్ సక్రమమైందైనా కూడా వీళ్ళు మాట్లాడే మాటలకు మేమేం తప్పు చేసాం అని వ్యూవర్స్కి అయితే అనిపిస్తుంది. అంత పెయిన్ అయితే ఉంటుందండి. అంత పెయిన్ అనేది వీళ్ళు ఇస్తారు. వీళ్ళు అన్ని విధాలుగా కూడా మిమ్మల్ని దెబ్బ కొట్టి let go చేశారు మీ నుంచి, మిమ్మల్ని బాధ పెట్టి పంపించడం అనేది జరిగింది. మామూలుగా కాదు, బీభత్సమైన బాధ అనేది ఇచ్చి తన థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. థర్డ్ పార్టీ కోసం మీ పర్సన్ లైఫే సాక్రిఫైస్ చేశారు. బట్ థర్డ్ పార్టీ చేయొద్దా? తనకంటూ తన లైఫ్ అనేది ఉంటుంది కదా, తన ఎంటర్టైన్మెంటు, తన జీవితం. మీ పర్సన్ మిమ్మల్ని వదులుకున్నలాగా థర్డ్ పార్టీ చాలామందిని సాక్రిఫైస్ చేయలేదు కదా. అలా కొంచెం కోల్డ్ అయిందండి, సారీ. పేజ్ ఆఫ్ పెంటికల్ వచ్చేసింది. మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉంది. మీ లైఫ్లోకి హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ అయితే వస్తారు. మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇస్తారు. మీతోటే లైఫ్ అనేది ఇకపైన మొత్తం ఉండాలి ఎండింగ్ వరకు, ఇక ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కూడా ఉండొద్దు అనే విధంగా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు.
ఇప్పటి వరకు ఎన్నో మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే మీరు మీ లైఫ్లో చూసి ఉంటారు. తన వల్ల మీరు ఎంతో జీవితాన్ని లాస్ అయ్యి రిలేటివ్స్లో, మీరుండే కమ్యూనిటీలో పరువు, ప్రతిష్ట, డబ్బు, మీరు ఏంటంటే తను బ్రతికి ఉండి కూడా మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఒక విధవ స్త్రీ అంటే ఆడవాళ్ళైతే ఒక విధవ స్త్రీలాగా, అదే హస్బెండ్ అనేది అనుకోండి, వైఫ్ అనేది లేకుండా ఉంటే వాళ్ళ లైఫ్ దుర్భరంగా ఉంటుంది. అంటే ఫ్యామిలీ రొటేషన్ అనేది రెండు చక్రాలు సవ్యంగా ఉన్నప్పుడే వాళ్ళ లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది. అలాంటి జీవితాన్ని మీరు చూడడం అయితే జరిగింది. చాలా పెయిన్ అనేది అనుభవించారు. అనుభవించి అనుభవించి మీరు వెక్స్ అయిపోయి అయితే ఉన్నారు వ్యూవర్స్. అంటే మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు. తన పైన కూడా ఒక రకంగా మీరు హోప్స్ అనేటివి వదిలిపెట్టుకున్నారండి. వస్తే వచ్చారు, లేదంటే లేదు, మా చేతిలో ఏముంది అంటే ఇప్పుడు తనతోటి మీరు రిలేషన్ అనేది ఎండ్ చేసుకోకుండా ఉండడానికి కూడా మెయిన్ రీజన్ మీ యొక్క కిడ్స్ అండి. ఇక్కడ కిడ్స్ చూపిస్తూ ఉన్నారు. వారి వల్లనే మీ యొక్క పర్సన్ తోటి మీరు బంధం అనేది ఎండ్ చేసుకోలేదు. కానీ లేదంటే ఎప్పుడో మీరు తన నుంచి పూర్తిగా బంధం అనేది ఎండ్ చేసుకునే వాళ్ళు. వాళ్ళ యొక్క అంటే తను ఏంటంటే తన ధీమా ఏంటంటే ఇప్పుడు రిలేషన్స్ ఎలా అవుతున్నాయంటే డే బై డే నచ్చని వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటున్నారు. అయినా కూడా వాళ్ళ లైఫ్లోకి వెళ్ళేసి వాళ్ళని ఫిజికల్గా వాళ్ళతో ఒక చైల్డ్ని, ఒక కూతురున, ఒక ఒక బాబున కనేసిన తర్వాత వీళ్ళని ఆప్షన్స్గా పెట్టుకొని ఎఫైర్స్లోకి వెళ్ళడం, వీళ్ళ లైఫ్ని స్పాయిల్ చేయడం, వాళ్ళతో ఎంటర్టైన్మెంట్ చేయడం, మళ్ళీ వీళ్ళకి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కలిగిస్తూ వీళ్ళకి పెయిన్ అనేది ఇస్తూ ఉన్నారు. అంటే సొమ్ము ఒకరిది సోకొకరిది అనేలాగా నచ్చనప్పుడు మ్యారేజే చేసుకోకండి. ఎందుకనంటే మీకు అలాంటి లైఫ్ అనేది లీడ్ చేయాలని కోరికగా ఉన్నప్పుడు మీ పేరెంట్స్కి చెప్పుకోండి. ఇలా మ్యారేజ్ బంధం చెప్పేసి వీళ్ళ లైఫ్లో ఎందుకు స్పాయిల్ చేయడం చేయకండి. ఎందుకు అనంటే సొసైటీ అట్లా అయింది, దానివల్ల పిల్లలు పెయిన్ అనుభవిస్తారు. మీకు ఆ పర్సన్కి అంటే ఇప్పుడు వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో ఇది సొసైటీ తీరని వాళ్ళు అనుకుంటారు. కానీ అది పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఏమీ తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు, వీళ్ళకి సరైన తిండి, ఫుడ్, అకామిడేషన్ అయితే ఉండదు. వాళ్ళ చాలా పెయిన్ అనేది అనుభవిస్తారు. ఎందుకనంటే మధ్యలో వాళ్ళు సఫర్ అవుతారు. ఇష్టం లేనప్పుడు వాళ్ళ లైఫ్లోకి రావద్దు కదా. అంటే ఏంటంటే కట్నానికి ఆశపడి చేసుకుంటున్నారు. ఒకవేళ అమ్మాయి ఫిజిక్ కనుక బాగుంటే, లేదా అబ్బాయి యొక్క రూపం బాగుంటే, అబ్బాయి యొక్క వెనకాల డబ్బు అనేది ఉంటే ఇది చేసుకోవడం, నచ్చి నాలుగు రోజులు ఉండడం, ఒకరిని ఇద్దరిని కనడం, తర్వాత వీళ్ళ లైఫ్ వీళ్ళు ఎంజాయ్ చేయడం, ఇలా జరుగుతుంది సొసైటీ. బీ కేర్ఫుల్గా ఉండండి. నచ్చకుంటే మ్యారేజెస్ మ్యారేజ్ అనే బంధాన్ని యూటిలైజ్ చేసుకోకండి. మీకు నచ్చిన లైఫ్ అనేది యూటిలైజ్ చేసుకోండి. ఇది ఇలా ఇది సొసైటీ తీరు ఇప్పుడు ఇలా జరుగుతూ ఉంది. ఇది మీరు వ్యూవర్స్ ఈ విధంగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు కూడా మీ వ్యక్తికి ఇలా చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మా లైఫ్లోకి ఎందుకు వచ్చారు, రాకుండా ఉండుంటే బాగుండేది కదా అని మీరు కూడా ఎన్నోసార్లు మీ పర్సన్ని తిట్టుకున్నారు. మ్యారేజ్ బంధం చెప్పి మమ్మల్ని యూటిలైజ్ చేసుకున్నారని మీరు చాలా పెయిన్ అయితే అనుభవించారండి. మీ పర్సన్ కూడా మీకు ఇప్పుడు కనబడితే తనని విపరీతంగా మీ లోపల ఉన్న కోపం అంతా కక్కాలి, మీ లోపల ఉన్న అగ్రెసివ్నెస్ మొత్తం కక్కేసేయాలి అనంత అది ఉంది. కానీ మీరు ఆ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అది మీకు తప్ప ఇంకా ఎవరికి తెలియదు. ఇప్పుడు ఆ వ్యక్తి రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి వచ్చినా మీరు పెద్దగా హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏం లేదు. ఎందుకంటే మీరు ఇప్పుడు చాలా సార్లు తనతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే చూశారు. తనకి నచ్చినప్పుడు ఉంటారు, నచ్చనప్పుడు వెళ్ళిపోతారు. ఎప్పుడు ఈ వ్యక్తి ఏం చేస్తారో తన జీవితం తన కంట్రోల్లో లేకుండా తన జీవితాన్ని ఎవరి చేతిలోనే పెట్టి, అంటే మీ ఒక వ్యక్తి కూడా ఈ రిలేషన్షిప్స్ అనేటివి డ్రెస్సులు మార్చినంత తేలికగా రిలేషన్షిప్స్ అనేటివి మార్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. తన వల్ల మీరు పెయిన్ అనేది అనుభవించారు. కాబట్టి తన నుంచి మీకు ఎలాంటి సందేశం వచ్చినా మీరు పెద్దగా ఏం ఎగ్జైట్మెంట్ అయితే కావడం లేదు. తను మాత్రం మీ మీరు మిమ్మల్ని కావాలని అయితే ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ ఏ రాశుల వాళ్ళకి రెజనేట్ అవుతుందో చూద్దాం. చాలా రాశులు వచ్చాయండి. మేషరాశి వచ్చింది, మకర రాశి వచ్చింది, కర్కాటక రాశి వచ్చేసింది, వృషభ రాశి వచ్చింది, మిథున రాశి వచ్చింది, ధనస్సు రాశి వచ్చేసింది, కన్యా రాశి వచ్చింది, సింహరాశి రావడం అయితే జరిగింది. లెటర్స్ వైజ్ ఏమో L letter, Q letter, X letter, P letter, G letter, T letter, D letter, W letter, H letter, N letter, Z letter, U letter ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దామండి. One, twenty one, sixteen, eighteen, twenty four, nine, four, seventeen, twenty nine, twenty seven, twenty, fifteen, fourteen, one three thirteen అండి, ఎయిట్, ఫైవ్, నైన్టీన్. ఇవి అయితే డేట్ ఆఫ్ బర్త్లు రావడం అయితే జరిగింది. ఈ డేట్ ఆఫ్ బర్త్లు కానీ రాశులు కానీ మీ మీవి అయినా అయి ఉండొచ్చు, మీ యొక్క పర్సన్ అయినా అయి ఉండడం అనేది అయితే జరుగుతుందండి.
మీకు ప్రతి రాశి వారికి మీ యొక్క పర్సన్ తోటి ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుందో ఈ టైం కార్డులలో చూద్దాం. ఏ రాశుల వాళ్ళకి ఎప్పుడు రీయూనియన్ అనేది జరుగుతుంది అనేసి. మేషరాశి వారికి within forty eight hours things will be improve. మీకు నలభై ఎనిమిది గంటల్లో మీ యొక్క ఉన్న పరిసరాలలో మీ వ్యక్తి నుంచి పాజిటివ్ సమాధానం అనేది రావడం అనేది జరుగుతుందని రావడం అయితే జరిగిందండి. అలాగే వృషభ రాశి వారికి అప్ టు నెక్స్ట్ జూలై అని రావడం అయితే జరిగింది. మీకు జూలై మంత్లో రీయూనియన్ అనేది చూపిస్తూ ఉంది అండి. తన నుంచి ఏదో ఒక సందేశం, మెసేజ్, రీయూనియన్ ప్రపోజల్ ఏదో ఒకటైతే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మిథున రాశి in twenty eight days period అయితే చూపిస్తూ ఉందండి. నెక్స్ట్ కర్కాటక రాశి in next one week you will get the solution. మీకు ఒక వన్ వీక్లో మీకు సొల్యూషన్ అనేది దొరుకుతుంది అని మీకు సమాధానాలు అయితే వచ్చేసాయి. సింహరాశి ఇన్ అక్టోబర్ మంత్ అని రావడం అయితే జరిగిందండి. అలాగే కన్యారాశి వర్గో వారికి work will be on slow mode, be patient. Me పర్సన్ తను కొంచెం వర్క్ బిజీగా ఉన్నాను, కొంచెం పేషెన్సీ తోటి వెయిట్ అనేది చేయండి అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ ఏమో తులారాశి లిబ్రా అండి. విత్ ఇన్ వన్ వీక్ మీ వ్యక్తి నుంచి మీకు ఒక వన్ వీక్లో పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని సమాధానాలు అయితే వచ్చాయండి. నెక్స్ట్ వృచ్చిక రాశి స్కార్పియో మీకేమో విత్ ఇన్ ఫైవ్ మంత్స్ రావడం అయితే జరిగింది. ధనస్సు రాశి వాళ్ళకి, సాజిటేరియస్ వాళ్ళకి అప్ టు ఎయిట్ వీక్స్ అని రావడం అయితే జరిగింది. మీకు ఎనిమిది వారాల్లో రీయూనియన్ అనేది జరుగుతుందండి. నెక్స్ట్ మకర రాశి క్యాప్రికన్ వాళ్ళకి up to next March month అని చూపిస్తూ ఉందండి. నెక్స్ట్ కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి in thirty days positive news will arrive అని వచ్చేసింది. మీకు థర్టీ డేస్లో పాజిటివ్ సమాధానం అనేది రాబోతుంది. త్వరలోనే ముప్పై రోజులలో మీరు మంచి న్యూస్ అనేది వింటారు అని రావడం అయితే జరిగింది. మీనరాశి in with in nineteen days nineteen days అని రావడం అయితే జరిగింది. మీకు పంతొమ్మిది రోజులలో మీకు గుడ్ న్యూస్ అనేది వస్తుంది అని రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటో కూడా చూద్దాము. Ask for help from others. మీరు ఇతరులను అడిగి హెల్ప్ తీసుకోండి, మీ అవసరం ఉన్న వాళ్ళకి చేయండి. బోత్ కూడా చేయండి, రెండు విధాలుగా. మీరు అనుకున్నది నెరవేరుతుందా కాదంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే నెరవేరుతుందని మీకు యూనివర్స్ అయితే గైడెన్స్ అయితే ఇస్తుందండి. Listen to your intuition. Me intuition చెప్పిందే ఫాలో కండి. అంటే మిమ్మల్ని ఎవరైనా మ్యానిపులేట్ లేట్ అంటే ఏమార్చడానికని ప్రయత్నించినా కూడా వారి మాటలు అయితే మీరు నమ్మకండి. మీ సిక్స్త్ సెన్స్ ఏదైతే చెప్తుందో, మీ చుట్టూ ఉన్న పరిసరాలు, మీకు ఏదైనా కీడు జరిగేటప్పుడు కూడా మీకు నేచర్ అనేది హెల్ప్ చేస్తుందండి. మీరు యూనివర్స్ తోటి ఎక్కువ కనెక్ట్ కాండి, పంచభూతాలతోటి మిళితం కాండి. మీకు వచ్చే ఆ చెడు ఉపద్రవాలు కూడా రాకుండా పోవడం అనేది జరుగుతుంది. మెడిటేషన్ అనేది చేయండి. అంటే కొందరు ఏంటంటే రెచ్చగొడతారు. మీరు రెచ్చగొడితే మీ ఆవేశాన్ని వాళ్ళు క్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తారు. మీరు అలాంటప్పుడు పీస్ఫుల్గా ఉండండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. అబండెన్స్, మీరు కోరుకున్న ప్రతి ఒక్కటి కూడా మీ లైఫ్లోకి అయితే రాబోతుంది. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.